D Srinivas మరణం అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. డిఎస్ భౌతికాయంపై కాంగ్రెస్ జెండా కప్పి అధికారిక ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు చేపట్టాలని సీఎం రేవంత్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా ఆయన పార్థివ దేహాన్ని తన సొంత ఊరు నిజామాబాద్కు తరలిస్తున్నారు. కాంగ్రెస్ సీనియర్ నేత డి శ్రీనివాస్ శనివారం తెల్లవారుజామున 3 గంటలకు మరణించారు. గుండెపోటుతో మృతి చెందినట్టు కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఆయన అంత్యక్రియల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనున్నట్టు సీఎం వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతం వరంగల్ పర్యటనలో ఉన్న ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా శనివారం డిఎస్కు నివాళి అర్పించేందుకు రాలేకపోతున్నారు. అయితే ఆదివారం నిజామాబాద్ వెళ్లి మాజీ పీసీసీ అధ్యక్షుడు, మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు డి శ్రీనివాస్ పార్థివ దేహానికి నివాళి అర్పిస్తారు. అయితే ఈ కార్యక్రమంలోని డిఎస్ పార్థివ దేహంపై కాంగ్రెస్ పార్టీ జెండా కప్పాలని నిర్ణయించారు. ఆ పార్టీ పెద్దలు ఈ నిర్ణయం తీసుకున్నారు. పీసీసీ తరపున మాజీ పీసీసీ చీఫ్ డిఎస్ భౌతికాయంపై కాంగ్రెస్ జెండా కప్పారు. కాంగ్రెస్ సాంప్రదాయం ప్రకారం పీసీసీ మాజీ చీఫ్ డిఎస్ పార్థివ దేహంపై డిప్యూటీ సీఎం భట్టి, అలాగే మంత్రి శ్రీధర్బాబు, పీసీసీ ఉపాధ్యక్షుడు నిరంజన్ కాంగ్రెస్ జెండా కప్పి గౌరవించారు. కాంగ్రెస్ కండువా కప్పగానే ఆయన స్నేహితులు, దగ్గరవారు డిఎస్ చివరి కోరిక తీరిందని సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రస్తుతం డిఎస్ పార్థివ దేహాన్ని నిజామాబాద్ తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆదివారం ఉదయం సీఎం రేవంత్ రెడ్డి నిజామాబాద్ స్వయంగా వెళ్లి కాంగ్రెస్ సీనియర్ నేత డిఎస్కు నివాళి అర్పిస్తారు. ఆ తర్వాత అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నిజామాబాద్ జిల్లాకు చెందిన డిఎస్ 1948 సెప్టెంబర్ 20న జన్మించారు. నిజాం కళాశాల నుంచి డిగ్రీ పూర్తి చేశారు ఆయన. తర్వాత రాజకీయాల్లోకి వచ్చి కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఎదిగారు. 1989లో కాంగ్రెస్ పార్టీ తరపున బరిలోకి దిగిన ఆయన నిజామాబాద్ అర్బన్ నుంచి తొలిసారి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. 99, 2004లో ఎమ్మెల్యేగా గెలిచారు. 1998లో ఉమ్మడి ఏపీ పీసీసీ అధ్యక్షుడిగా చేశారు ఆయన. ఇక ఉమ్మడి ఏపీలో 2004, 2009లో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డిఎస్ మంత్రిగా సేవలందించారు. రాష్ట్ర విభజన తర్వాత 2015లో బీఆర్ఎస్లో చేరిన డిఎస్ రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. తర్వాత మళ్లీ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. డిఎస్కు ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో చిన్న కుమారుడు ధర్మపురి అరవింద్ ప్రస్తుతం బీజేపీ తరపున నిజామాబాద్ ఎంపీగా ఉన్నారు. పెద్ద కుమారుడు సంజయ్ గతంలో నిజామాబాద్ మేయర్గా పనిచేశారు. విద్యార్థి సంఘ నాయకుడిగా రాజకీయాల్లోకి వచ్చిన డిఎస్ అంచెలంచెలుగా ఎదిగారు. 1989, 99, 2004లో నిజామాబాద్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు ఆయన. 2004, 2008 వరకు ఉన్నత విద్య, అర్బన్ ల్యాండ్ సీలింగ్ మంత్రిగా పనిచేశారు. 2004, 2009 ఎన్నికల సమయంలో పీసీసీ అధ్యక్షుడిగా డిఎస్ బాధ్యతలు తీసుకున్నారు. 2004లో బీఆర్ఎస్తో కాంగ్రెస్ పొత్తులో డిఎస్ కీలక పాత్ర పోషించారనే చెప్పాలి. 2004లో కాంగ్రెస్ అధికారంలోకి రావడంలో వైఎస్తో కలిసి కీలక బాధ్యతలు నిర్వహించారు ఆయన. సోనియా గాంధీకి విధేయుడిగా డిఎస్కు మంచి గుర్తింపు ఉంది.